ఇద్దరి మధ్యన పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. రాజకీయాల్లో వీరిద్దరూ వేర్వేరు పార్టీల్లో ఉన్నా ఒకే నియోజకవర్గానికి పోటీ చేసిన వారే. ఒక ఆయన రాజకీయాల్లో తలపండిన వ్యక్తి, మరొకరు పార్టీలు మారుతూ ఇప్పుడే స్థిమితంగా ఒకే పార్టీలో ఉంటున్నారు. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. వారే చిత్తూరు జిల్లాకు చెందిన టీడీపీ సీనియర్ నేత గాలి ముద్దుకృష్ణ నాయుడు, వైసీపీ ఎమ్మెల్యే రోజా. వీరిద్దరూ ఇద్దరే. ఎన్నికల ముందు గాలి ముద్దుకృష్ణ నాయుడు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేయగా రోజా వైసీపీ తరపున పోటీ చేశారు. ఖచ్చితంగా గెలిచి తీరుతామన్న ధీమాతో ఉన్న ముద్దుకృష్ణమ నాయుడు అదే ధీమాతో ఓడిపోవడానికి కారణమైంది. చాప కింద నీరులా ప్రచారం చేసుకున్న రోజా చివరకు స్వల్ప మెజార్టీతో గెలిచింది. ఆ తర్వాత రోజా అసెంబ్లీకి వెళ్లడం, ముద్దుకృష్ణమ నాయుడు ఎమ్మెల్సీకి రావడం జరిగిపోయింది. అయితే పార్టీలో సీనియర్గా ఉన్న ముద్దుకృష్ణ నాయుడికి ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తారని అందరూ భావించారు. కొత్త కేబినెట్లో ఆయనకు అవకాశం ఉంటుందని ఆ పార్టీ నేతలు తెలిపారు. అయితే ముద్దుకు మంత్రి పదవి దక్కలేదు. దీంతో ఆయన మనస్తాపానికి గురై పార్టీ మారాలన్నారంట. మొదట్లో జనసేన పార్టీలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారంట. కారణం, వైసీపీ అధినేత జగన్ అంటే ముద్దుకృష్ణ నాయుడికి అస్సలు పడదు. ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా తిడుతూనే ఉంటారు. అందుకే ఆ పార్టీలో చేరడం ఇష్టం లేదని అన్నారు. ఇంకా వేరే పార్టీ ఒకటి అంటే అది జనసేన అని, అందుకే ఆ పార్టీలోకి వెళ్ళాలని అనుకున్నాడంట. కానీ ముద్దుకృష్ణమ నాయుడు లాంటి సీనియర్ నేత వైసీపీలో ఉంటే మంచిదని రోజా భావించిందంట. అందుకే రోజా స్వయంగా ముద్దుకృష్ణమ నాయుడును కలిసినట్టు సమాచారం. నేరుగా ముద్దుకృష్ణను కలిసి వైసీపీలోకి రమ్మని ఆహ్వానించిందంట. మా పార్టీలో సముచిత స్థానం ఉంటుంది, పార్టీలో మంచి పదవి తీసి ఇస్తామని హామీ ఇచ్చిందంట. ఎంత శత్రువులైనా మాట్లాడడానికి వచ్చినప్పుడు కూలంకుషంగా మాట్లాడుకోవాలన్నది అందరికీ తెలిసిన విషయం. అందుకే అన్నీ విన్న ముద్దుకృష్ణమ నాయుడు తర్వాత మాట్లాడతానని అన్నారంట. ఇది ఏ విధంగా చర్చ సాగుతుందో అని వేచి చూడాల్సిందని అంటున్నారు.